మీరు అసలు ఊహించే ఉండరు ఇట్లాంటి ట్విస్ట్ ఉంటుందా బిగ్ బాస్ ఎలిమినేషన్లో. చాలా ట్విస్ట్ జరిగింది. మీరు లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. ఇప్పుడే లైవ్ అప్డేట్ అయితే నాకు వచ్చింది. ఎవ్వరు ఎలిమినేట్ అయ్యారు, ఎవరు ఎలిమినేట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారా లేదా అక్కడే వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఎవరు ఏంటి అనేది అర్థమైపోతుంది. Hi guys, this is Mister Pandu thirteen eighteen. Welcome back to the new video. ఈరోజు వీడియో అయితే మీరు ఆ రాచకం మీరు అసలు ఊహించే ఉండరు ఇట్లాంటి ట్విస్ట్ ఉంటుందా బిగ్ బాస్ ఎలిమినేషన్లో. అసలు మనం ఇన్ని రోజులు ఏమనుకున్నాం, ఏం జరుగుతుంది, అసలు ఏంటి బిగ్ బాస్ ఎట్లా తయారైంది, అసలు అన్ ఇన్ఫినిటీ అన్నారు, లేకపోతే అన్లిమిటెడ్ ఫన్ అన్నారు, ఎక్కడా లేదు, ఎంటర్టైన్మెంట్ లేదు. సరే మనకు నచ్చని వాళ్ళు ఎలిమినేట్ అవుతారు అని అనుకున్న ఈ వీక్ చాలా ట్విస్ట్ జరిగింది. మీరు లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. ఇప్పుడే లైవ్ అప్డేట్ అయితే నాకు వచ్చింది. ఇప్పుడే షూటింగ్ అయిపోయింది, ఎపిసోడ్ కటింగ్ అనేది జరుగుతూ ఉందంట. మనకు అప్డేట్ వచ్చింది. ఎవ్వరు ఎలిమినేట్ అయ్యారు, ఎవరు ఎలిమినేట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారా లేదా అక్కడే ఉన్నారని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చింది. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఎవరు ఏంటి అనేది అర్థమైపోతుంది. మీరు వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. ట్విస్ట్ అనేది మీకు లాస్ట్లో రివీల్ చేస్తాను. అండ్ ఈ వీక్లో మనకి సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు కదా నామినేషన్లో. అందరూ అభయ్ వెళ్ళిపోతాడు, అభయ్ వెళ్ళిపోతాడు, లేకపోతే పృథ్వీ ఈ వీక్ అంతా అరిచేశాడు, దొబ్బేశాడు, కొట్టేశాడు, వెళ్ళిపోతాడు, పంపించేస్తారు జనాలు, అది ఇది అని ఆశలు పెట్టుకొని ఉన్నారు. ప్రేరణ మీద కూడా కొందరు వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఉన్నారు. అసలు బిగ్ బాస్ తెలియక చేస్తున్నాడా, తెలిసి చేస్తున్నా అర్థం కాలేదు. కానీ ఎవరినైతే పెట్టకూడదు బయట, ఎవరినైతే elimination అయిపోవాలి అనుకున్న మనము వాళ్ళని elimination చేశాడు. బట్ వాళ్ళని elimination చేసే ప్రక్రియలో అత కంటెస్టెంట్ని అక్కడనే పెట్టాడు. అక్కడే అంటే సీక్రెట్ రూమ్ elimination అయితే జరిగింది, బట్ సీక్రెట్ రూమ్లో అయితే ఉన్నారు. ఆ ఉన్నది ఎవరు, elimination అయింది ఎవరు, elimination అయిన సీక్రెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది మీకు ఇప్పుడే చెప్పబోతున్నాం. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని సండే ప్రోమోలో ఎంటర్టైన్మెంట్ లైన్గా చేసుకుంటా వెళ్ళాడు. ఫస్ట్ ప్రోమోలో చూసుకుంటే అంత సోది, ఏంట్రా Vishnupriya over acting, Nainika over acting చూడలేకపోతున్నాం అని చెప్పేసి ఫస్ట్ ప్రోమో మనం అనుకున్నాం. బట్ సెకండ్ ప్రోమో వచ్చేసరికి కొంచెం ఎంటర్టైన్మెంట్ పెరిగింది. సరే ఎంటర్టైన్మెంట్ ఉంది కదా, ఈ వీక్ నామినేషన్లో ఉన్న వాళ్ళు ఏంటి పరిస్థితి వాళ్ళదని చెప్పేసి మనం అనుకున్నాం. బట్ ఇక్కడే ఒకటి step by step step by step saving అనేది జరిగింది. అంటే సేవ్ చేయడం కంటెస్టెంట్లని. సేవ్ మనం అనుకున్న వాళ్ళని ఎలిమినేట్ అవుతారు అనుకున్న వాళ్ళని ఫస్ట్ ఫస్టే సేవ్ అవ్వడం ఒక థ్రిల్లింగ్ ట్విస్టింగ్ అని ఏమని చెప్తారు. మీరు ఎపిసోడ్ చూస్తే థ్రిల్ కాదు, షాక్ అయ్యి కింద పడి కొట్టుకుంటారు, అట్లుంటుంది. మళ్ళీ నాగార్జున సార్తో ఎవరైతే బయటకు వెళ్ళిపోతారని ఎక్కువ పర్సంటేజ్ ఉందో వాళ్ళే సేఫ్ అవుతారు, వాళ్ళే ఫస్ట్ సేవ్ అవుతారు, వాళ్ళనే బిగ్ బాస్ సేవ్ చేస్తాడు. ఎవరైతే అంటే పర్సంటేజ్ ప్రకారంగా ఎవరు వెళ్ళిపోతారని చూసుకుంటే వాళ్ళు సేవ్ అవుతారు. ఎవరైతే మనము బయటికి వెళ్ళిపోవాలని అనుకుంటామో వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. బట్ బయటికి వెళ్ళాలంటే సీక్రెట్ రూమ్లో ఉంటారు. ఆ సీక్రెట్ రూమ్లో ఉన్న పర్సన్ ఏం చేయాలి, అతను అక్కడ ఎన్ని రోజులు ఉండాలి, ప్లస్ అతను అక్కడ ఏం చేస్తూ ఉండాలి, అక్కడ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళిపోతాడా మళ్ళీ లోపలికి పంపిస్తారా అనేది అతని సీక్రెట్ రూమ్లో ఉన్న కంటెస్టెంట్ చేతిలో ఉంటుంది. అతను కూడా అక్కడ ఊకే కూర్చొని వీడియో చూసేకి లాస్ట్ సీజన్ లాగా ఉండదు. ఇది ఇది బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అనమాట, అన్ని సీజన్ లాగా లేదు. ఇది infinity plus unlimited fun entertainment, కొత్త పేర్లు కదా మనకి. అందుకు జస్ట్ సీక్రెట్ రూమ్ అంటే లగ్జరీ రా లగ్జరీ రూమ్ లాగా పడుకొని తినేసి వీడియోలు చూసుకుంటూ వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారు ఇదంతా ఎనఫ్. ఇది కాదు మ్యాటర్. సీక్రెట్ రూమ్లో ఉండే పెద్ద టాస్కే వేరు. అది స్టేజ్ మీద నాగార్జున సార్ చెప్పేసరికి ఆ కంటెస్టెంట్ elimination అయ్యే బాధలో సీక్రెట్ రూమ్లో ఉన్నాననే సంతోషంలో ఈ ట్విస్ట్కి కంటెస్టెంట్ నరాలు షాక్ అయిపోయినాయి, బ్లైండ్ అయిపోయింది. అసలు ఏమైపోతుందో అసలు ఆ కంటెస్టెంట్ సీక్రెట్ రూమ్లో. బట్ ఆ person కంటెస్టెంట్ రూమ్లో ఉంటే హౌస్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ రిటర్న్ వస్తే చుక్కలు కనిపిస్తాయి. అట్లాంటి ఇట్లాంటి చుక్కలు కాదు, అంత పెద్ద కంటెస్టెంట్. ఆ కంటెస్టెంట్కి చాలా చాలా పవర్ ఉంది. ఎందుకంటే బయటికి వెళ్ళిపోయిందనే సంతోషం హౌస్మేట్స్లో ఉండొచ్చు కొందరికి మనసులో, బట్ తిరిగి వచ్చిందా అంటే వాళ్ళకి చాలా అంటే చాలా కొంచెం టఫ్ అయిపోతుంది. సీక్రెట్ రూమ్లో ఉండొచ్చు, చెయ్యొచ్చు, బట్ సీక్రెట్ రూమ్ నుంచి రావాలి అనుకున్న వాళ్ళు అయితే, బట్ మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఎవరు ఉంటారు సీక్రెట్ రూమ్లో నేను రివీల్ చేయకముందుకే మీరు గెస్ట్ చేసి ఉంటే కామెంట్ చేయండి, చూద్దాం ఎవరై ఉంటారా అని చెప్పి. అది కాకుండా ఆ పర్సన్ ఈ వీక్ గేమ్ మరీ దారుణంగా ఆడారు. దీంతో ఆ పర్సన్ ఈ వీక్ ఎలిమినేట్ చేసినట్టు, ఆ తర్వాత ఆ పర్సన్ వీకెండ్ ఎపిసోడ్లో సీక్రెట్ రూమ్కు పంపినట్లు మనకి బజ్లో న్యూస్ లైవ్ అప్డేట్స్ అనేది వచ్చాయి. ఆ పర్సన్ ఎవరో కాదు, ఆ పర్సన్ పేరు యష్మి. మీరు ఎవరైతే కోరుకున్నారో యష్మి ఎలిమినేట్ అవ్వాలి, యష్మి ఎలిమినేట్ అవ్వాలి, అమ్మాయికి నోరు ఎక్కువ, అతికం ఎక్కువ, అల్లరి ఎక్కువ, లేకపోతే ఓవర్ చేసింది లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ చాలా మందిని చాలా ట్రోలింగ్ లాగా చాలా డిస్కరేజ్గా నబీల్ని వాళ్ళని వీళ్ళని అనుకున్నారో ఆమె ఎలిమినేట్ అయిపోయింది. బట్ ఎలిమినేట్ అయ్యింది అంతే, కంటెస్టెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలిమినేట్ అయ్యింది. బట్ బయట జరుగుతున్న విషయం ఏంటంటే ఆమె సీక్రెట్ రూమ్కి వెళ్తుంది. వన్స్ ఆమె సీక్రెట్ రూమ్లో ఏం చేయాలి ఏంటనేది నాకు సార్ మళ్ళీ నాకు సార్ కాదు బిగ్ బాస్ చెప్తాడనమాట. బిగ్ బాస్ చెప్పిన తర్వాత ఆమె మళ్ళీ ఎన్ని డేస్కి తిరిగి వస్తుంది లోపలికి, ఆమెతో పాటు సీక్రెట్ రూమ్లో ఉన్న అమ్మాయితో పాటు ఇంకా ఇద్దరు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా జరగబోతుంటాయి. అదే Bigg Boss eight two point O second launch.
సెకండ్ లాంచ్ అనేది కూడా జరగబోతుంది. ఈ అమ్మాయి వాళ్ళతో పాటే ఈ యష్మి కూడా వెళ్ళబోతుంటుంది లోపలికి. బట్ వెళ్ళిన తర్వాత వీళ్ళ నిజ స్వరూపాలు ఏంటనేది ఆ అమ్మాయి చూస్తూ ఉంటుంది. మళ్ళీ ఇంకా దానికి రిటర్న్ పవర్తో టూ పాయింట్ ఓతో ఆ అమ్మాయి కూడా రెడీ అయిపోతుంది. ఇంకా హౌస్ రచ్చ రచ్చే. బట్ బిగ్ బాస్కి మాత్రం ఎంటర్టైన్మెంట్ టీఆర్పీ హై లెవెల్లో పెరుగుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి ఉన్నప్పుడే ఈ రేంజ్లో పెట్టుకుంది ఆమె స్ట్రెంగ్త్. బట్ ఇప్పుడు ఎలిమినేట్ అయ్యి వీళ్ళ గురించి తెలుసుకొని ఇంకా కొంచెం పైకి లెవెల్ అయ్యే స్టేజ్ ఆమెకి ఛాన్స్ ఉంది. బట్ యష్మి ఫ్యాన్స్ అయితే ఖుష్ అవుతారు. బట్ అదర్ ఫ్యాన్స్ అయితే కొంచెం సంతోషపడి మళ్ళీ బాధపడతారు. ఎందుకంటే అబ్బా ఎలిమినేట్ అయిపోయి మళ్ళీ తిరిగి వస్తుంది, మళ్ళీ సీక్రెట్ రూమ్, అదేదో శేఖర్ బాషా గారిని పెట్టొచ్చు కదా సీక్రెట్ రూమ్లో, మంచిగా ఉంటుండే, ఆయన మంచిగా ఎలిమినేట్ అయిపోయినాడు ఊరికే బాధతో అని చెప్పేసి కొందరు అనుకుంటారు. అట్లా అనుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. బట్ మనం ఏం చేయలేం, యష్మి ఎలిమినేట్ అయింది. బట్ ఆమె సీక్రెట్ రూమ్లో ఉంది. ఆమె సీక్రెట్ రూమ్లోకి పంపించిన నాగార్జున సార్ అయితే మళ్ళీ నెక్స్ట్ వీక్ అయినా టూ పాయింట్ ఓ లాంచ్ అయినా చేయొచ్చు, గ్రాండ్ లాంచ్. లేకపోతే మిడ్ వీక్లో బిగ్ బాసే డైరెక్ట్గా సీక్రెట్ రూమ్లోకి direct wild card wild card కంటెస్టెంట్స్ని పంపించి ముగ్గురిని లోపలికైనా వదలొచ్చు. ఇది బజ్ అనమాట మనకి అక్కడ నుంచి లైవ్ అప్డేట్. ఈమె యష్మి మాత్రం మీరు అనుకోవచ్చు ఏమీ చేయదేమో మళ్ళీ టూ పాయింట్ ఓ లాంచ్కి ఏమీ మాట్లాడలేదేమో అని చెప్పేసి. బట్ ఆ అమ్మాయి ఒక్కసారి తిరగబడిందంటే మళ్ళీ మళ్ళీ అమ్మాయి ఒకటేసారి చెప్పింది లాస్ట్ టూ వీక్స్ బ్యాకే, వైల్డ్ కార్డ్ వచ్చే వాళ్ళని ఒక ఆట ఆడుకోవాలి, కొట్టుకోవాలి, అసలు వాళ్ళకి టఫ్ ఇవ్వాలి అది ఇది అని చెప్పేసి అబ్బాయితో అనడం చూసాం మనము. బట్ ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తోనే ఆ అమ్మాయి కలిసి వస్తుంది. ఇంకా చూసుకోండి మళ్ళీ ఇంకా ఉన్న హౌస్ మేట్స్కి ఎట్లుంటుందో, ఊహకి అందది wild card entries, I mean re entry అని చెప్పేసి Yashmi Ashwatthama two point one అని చెప్పేసి మన డైలాగ్స్తో వస్తుందో లేకపోతే మరి నాగభైరవి అనే సీరియల్లో నుంచి ఏమన్నా పుట్టుకొని వస్తుందో మనం చూడాలి. యష్మి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఒకసారి లైక్ చేయండి, నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, మళ్ళీ ఎందుకు పంపిస్తారు ఇవన్నీ మాకు, we want Bebakka లేకపోతే we need back Shekhar Basha అని చెప్పేసి ఎవరైనా ఉంటే అట్లా కూడా కామెంట్ చేయండి, చూద్దాము. ఈ వీడియో ఎంతమందికి నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి కంటెంట్తో మళ్ళీ వస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసారు కదా, thank you so much. ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ love you so much guys, love you, bye.
Subscribe guys.